Hello my dear YouTube ఫ్యామిలీకి, పప్పుల దోశ చాలా హెల్దీ, చాలా క్రిస్పీగా ఉంటుంది. నేనైతే ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. అందులో కొద్దిగా పెసలు, మినుములు, సోయాబీన్, శనగలు, శనగపప్పు, కొద్దిగా బియ్యం వేసి నైట్ అంతా ఫుల్గా నానేసుకుని మార్నింగ్ లేచి శుభ్రంగా వాష్ చేసుకుని అందులో కొద్దిగా జీలకర్ర, అల్లం, ఎండుమిర్చి మొత్తం కలిపి మిక్సీ పట్టేశాను. అది దోశ ప్యాటర్న్ ఎంత ఫైన్గా పేస్ట్లా చేసుకుంటే అంత బాగుంటుంది దోశ. కరకరలాడుతూ చాలా క్రిస్పీగా అబ్బా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే రేకు పెట్టేసుకొని దాని మీద ఆనియన్ చిన్నది ఇలాగా అలా పాముకున్నాను. స్పాచులా అది నేనైతే వాడను. మన రెడీ అయిపోతుంది దోశ అయితే, వేడి వేడి దోశ. దీని మీద నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. ఇంకా హెల్తీగా తినాలనుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేస్తున్నానండి. చాలా చాలా క్రిస్పీగా, చాలా హెల్తీగా, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి తిన్నా చాలు, ఎర్లీ మార్నింగ్ మంచి ప్రోటీన్ ఫుడ్, హెల్తీగా చాలా మంచిగా. నేనైతే అబ్బా ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాను. దీంట్లోకి అయితే టమాటో చట్నీ. బాయ్.